ప్రజా సమస్యలపై రాజీలేని పోరాటం చేయాలని బీఆర్ఎస్ MLAలు, MLCలకు అధినేత KCR సూచించారు. బుధవారం నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న సందర్భంగా తెలంగాణ భవన్లో నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వానికి మూడో వంతు సమయం ఇచ్చామన్న గులాబీ దళపతి ప్రభుత్వ వైఫల్యాల్ని ఉభయ సభల్లో ఎండగట్టాలని సూచించారు. ఆస్తులు, అప్పులపై కాంగ్రెస్ సర్కార్ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని నిర్దేశించారు. ప్రజా సమస్యలపై దూకుడుగా వెళుతూ ప్రభుత్వ వైఫల్యాల్ని నిగ్గదీయాలని బీఆర్ఎస్ నేతలకు పార్టీ అధినేత KCR సూచించారు. బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఉభయ సభల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎమ్మెల్యే, MLCలకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ భవన్లో సుదీర్ఘంగా శాసనసభాపక్ష సమావేశం నిర్వహించిన గులాబీ అధినేత ప్రభుత్వ అవినీతి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై పోరాడాలని తెలిపారు. బీఆర్ఎస్పై తప్పుడు నిందలను తిప్పికొట్టాలని, రైతుల సమస్యలు, మంచినీటి కొరత, మహిళలకిచ్చిన వాగ్దానాల అమలుపై సభలో పోరాడాలని సూచించారు. బీసీ, ఎస్సీ రిజర్వేషన్ల బిల్లుకు మద్దతుగా గొంతు వినిపించాలని స్పష్టం చేశారు. కాంగ్రెస్ సర్కారుకు సరిపడా సమయం ఇచ్చామన్న KCR గ్యారంటీల అమలులో ప్రభుత్వ వైఖరిని ప్రశ్నించాలని పార్టీ నేతలకు సూచించారు. అప్పుల విషయంలో కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని ప్రజాప్రతినిధులకు KCR సూచించారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ 4 లక్షల కోట్ల అప్పు చేస్తే ప్రస్తుత సర్కార్ 14 నెలల్లోనే 1.5 లక్షల కోట్ల రుణాలు తెచ్చిందని వివరించారు. ఇన్ని అప్పులు చేసినా హామీలు అమలు చేయట్లేదని దుయ్యబట్టారు. రైతు బంధు, సాగునీరు ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారని వ్యాఖ్యానించారు. సాగునీటి నిర్వహణలో సర్కారు విఫలం కావడం వల్లే రాష్ట్రంలో పంటలు ఎండుతున్నాయని వెల్లడించారు. గురుకుల పాఠశాలలు నిర్వీర్యమవుతున్న తీరు, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై నిలదీయాలని KCR నిర్దేశించారు. దళిత బంధు నిలిపివేత సహా గొర్రెల పెంపకం, చేపల పంపిణీపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ఎమ్మెల్యేలు, MLCలకు స్పష్టం చేశారు.